అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత పద్దెనిమిదో భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. అవునరా, ప్రేమించిన అమ్మాయి కోసం తన లైఫ్ని రిస్క్ చేసి కూడా ఆ అమ్మాయి సంతోషం కోసం ఆ అమ్మాయిని వదులుకోవడానికే సిద్ధపడిన వాడిని చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తోందిరా. ఆ రావణుడు ఎలా ఉండేవాడో నాకు తెలుసు, కానీ ఆ రాముడు ఎలా ఉంటాడో తెలియదు. కానీ వీడిని చూస్తుంటే అనిపిస్తోంది ఆ రాముడు కూడా ఇలాగే ఉండేవాడా అని అని అంటాడు అబ్బాజాన్. నిజమే బాబా, Rohit is good human being. ఎంత మంచోడంటే ఆ రాముడంతా అన్నట్టే అనిపిస్తోంది నాకు కూడా అని అంటాడు రామ్. రోహిత్ వైషుని లేపి తన చేత కేక్ తినిపించుకుంటుంటే అప్పుడే రాజీవ్ గన్లో నుంచి వచ్చిన బుల్లెట్ నేరుగా వైషు వైపే దూసుకొస్తుంది. రోహిత్ వైషుతో మాట్లాడుతూ ఉండగానే రాజీవ్ వాళ్ళు సౌండ్ చేయకుండా బయట సెక్యూరిటీని ఫినిష్ చేసి లోపలికొచ్చి వైషుని చంపాలని షూట్ చేస్తారు. ఆ బుల్లెట్ వైషు తగులుతుందని టైంకు మల్లిక తనని పక్కకు తోసేసి ఆమె చేతిని అడ్డం పెడుతుంది. బుల్లెట్ నేరుగా మల్లిక భుజానికి తగులుతుంది. ఏం జరుగుతుందో అని చుట్టూ చూసేలోపే రౌడీలందరూ రౌండ్ చేసేశారు. రాజీవ్ వాళ్ళ రౌడీలతో వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురండి అని చెప్పగానే నలుగురు రౌడీలు ఎంత వేగంగా అయితే ముందుకొచ్చారో అంతే వేగంగా వెళ్ళి గోడకి అతుక్కున్నారు. రాజీవ్ కళ్ళజోడు తీసి కోపంగా చూడగానే వైషు ఎదురుగా ఒక పక్క రోహిత్, మరో పక్క రామ్ నిలబడి ఇద్దరు కూడా హ్యాండ్ కప్స్ని మడుస్తున్నారు. ఏరా, మీకు రావణ్ ఒకడే హీరోలా కనపడుతున్నాడా? మేమిద్దరం కూడా జోకర్స్లా అనిపిస్తున్నామా? రావణ్ లేని టైం చూసుకొని స్పాట్ పెట్టడానికి వచ్చేశారు. ఇక లాభం లేదు, మా హీరోయిజం చూపించే టైం వచ్చేసింది, it's show time అని అంటూ బాబు కృష్ణ పద దున్నేద్దాం అందరినీ అని అంటుంటే రాజు వాళ్ళ రౌడీలతో ఇంకా చూస్తారేంట్రా, వెళ్ళండ్రా అని అరుస్తాడు. రౌడీలు పరిగెత్తుకుంటూ ముందుకొస్తుంటే రోహిత్ మరియు రామ్ ఇద్దరు కూడా వచ్చిన రౌడీలను కొట్టి నేల మీద పండ పెడుతున్నారు. కానీ ఉండే కొద్దీ బయట ఉన్న రౌడీలు అంతా కూడా లోపలికి వస్తూ ఉంటే రామ్ ఒక పక్క ఫైట్ చేస్తూనే, ఏమయ్యా రోహిత్, ఇంతమందిని వేసుకొచ్చాడు ఏంటయ్యా వీడు అని అంటాడు. రోహిత్ కూడా ఫైట్ చేస్తూనే, ఇందాక ఏదో అన్నారు కదా హీరోయిజం షో టైం అని, చూపించండి అని అంటూ వైషు వరకు ఎవరిని కూడా వెళ్లకుండా ముందే కొట్టి పడేస్తున్నారు వాళ్ళు. రాజు కోపంగా, రేయ్ ఫూల్స్, చేతిలో ఉన్న గన్స్ పెట్టుకొని ఫైట్ చేస్తారేంట్రా, కాల్చి పనిచేయక అని అనగానే అందరూ కూడా వాళ్ళ గన్స్ తీసుకుంటారు. రామ్ తల కొట్టుకుంటూ, డాక్టర్ దగ్గరే గన్స్ తీస్తున్నారంటే ఏమనుకోవాలరా మిమ్మల్ని అని అంటుంటే వాళ్ళు షూట్ చేయడం మొదలు పెడతారు. రోహిత్ రామ్ కింద పడి ఉన్న రౌడీలను లేపి వాళ్ళకి అడ్డంగా పెట్టుకుంటారు. బుల్లెట్స్ అన్నీ కూడా వాళ్ళకి తగులుతూ ఉంటే రామ్ వీళ్ళని ఎలా ఆపాలా అని చూస్తుంటే రోహిత్ ఆగకుండా వాడిని ఎత్తి ఆ రౌడీల మీదకే విసిరి కింద పడేలా చేస్తాడు. వాళ్ళు పైకి లేచే గ్యాప్ కూడా ఇవ్వకుండా ఒక పక్క గన్స్ పక్కకి నెట్టేస్తూనే మరో పక్క రౌడీలను కూడా కొట్టి అవతల పడేస్తున్నాడు. గన్స్ ఫైరింగ్ ఆగడంతో రామ్ కూడా విజృంభించడం మొదలుపెట్టాడు. రాజీవ్ రోహిత్ని చూసి మనసులో not bad but I have so many worst faces అని అనుకుని మిస్టర్ నజీం అని పిలుస్తాడు. నజీం బయటకి వస్తూ ఉంటే రామ్ మరియు రోహిత్లు ఇద్దరూ కూడా రౌడీలను కొట్టడం ఆపేసి అతన్నే చూస్తున్నారు. వైషు కూడా షాక్ అయి చూస్తుంది. ఎందు నజీం అబ్బాజాన్ గొంతు మీద కత్తి పెట్టి బయటకు తీసుకుని వస్తాడు. అబ్బాజాన్ రెండు చేతులు ఎత్తి ముందుకి నడుస్తూ ఉంటే రామ్ రోహిత్ ఇద్దరూ కూడా ఒకేసారి అబ్బాజాన్ని ఏం చేయొద్దని అరుస్తారు. నజీం క్రూరంగా నవ్వుతూ, నా బాబు మీద నేను కూడా ఇంత ప్రేమ పెట్టుకోలేదు కదరా, కొడుకు తండ్రిని చంపుతాను అని బెదిరిస్తూ ఉంటే బయట అలగా వెధవలు ఆయన్ని ఏమీ చేయొద్దని అరుస్తున్నారు. What a scene అని అంటూ ఉంటే అంతలోని రౌడీలు ఒక పక్క రామ్ని మరో పక్క రోహిత్ని కూడా గట్టిగా పట్టుకొని మోకాళ్ళ మీద కూర్చోబెట్టారు. రామ్ కోపంగా, నజీం నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావో నీకే తెలియట్లేదు, నిన్ను కన్న తండ్రి మీదే కత్తి పెట్టావు, దీనికి నువ్వు అనుభవిస్తావు అని అంటాడు. ఎవడ్రా తండ్రి, వీడు నన్ను జస్ట్ కన్నాడంతే, తండ్రిలా ఏనాడు నా పక్కన లేడు, నన్ను చూసుకున్నదే లేదు, వీడు బయోలాజికల్గా మాత్రమే నాకు తండ్రి, కానీ ప్రాక్టికల్గా చూసుకుంటే ఆ రావణ్ గడికే వీడు తండ్రి, నన్ను కూడా వద్దు అనుకొని రావణ్ దగ్గరకు వచ్చేసిన వీడు నాకు ఎలా తండ్రి అవుతాడు అని అంటాడు నసీం. రాజీవ్ ఇన్వాల్వ్ అవుతూ, నసీం ఇప్పుడు డిస్కషన్లు అవసరమా చెప్పు, నేను నీకు చెప్పినట్టే ఆ అమ్మాయిని నీ ముందు పెట్టాను, పోయి దాంతో పడుకో, నిన్ను కొట్టినోడు కూడా ఇక్కడే ఉన్నాడు అని అనగానే నజీం కోపంగా రోహిత్ వైపు చూస్తాడు. ఏరా రావణ్ దగ్గర నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్లాలని నా సహాయం కోసం నా ప్లేస్కే వచ్చి కూడా దాన్ని ఒక్క మాట అన్నందుకు నన్నే కొట్టి చావు అంచుల దాకా తీసుకువెళ్ళావు కదరా, అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు? ఇప్పుడు నీ కళ్ళ ముందే దాన్ని అనుభవిస్తా, ఏం చెయ్యగలవో ఇప్పుడు నువ్వు చూడు అని అంటూ నజీం తనని అంటుంటే తన కోసం నజీంని కొట్టాడని తెలియగానే రోహిత్ ప్రేమకు కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చేస్తున్నాయి వైష్ణవికి. ఆ అమ్మాయి మీద నీ చెయ్యి పడిన మరుక్షణం నీ తల మొండెం నుంచి వేరు కాకపోతే నా పేరు రోహిత్ కృష్ణనే కాదు, దమ్ముంటే చెయ్యి వెయ్యిరా అని అంటాడు రోహిత్. ఈ సిచ్యువేషన్లో కూడా నీ పొగరు చూపిస్తున్నావంటే నిన్ను ఏమనాలో కూడా తెలియట్లేదురా అని అంటాడు నజీం. అబ్బాజాన్ మాట్లాడుతూ, రే నజీం, ఇప్పటికే చాలా తప్పులు చేశావు, ఇప్పుడైనా వదిలి వెళ్ళిపో, కనీసం బ్రతికి ఉంటావు అని అంటాడు. ఇప్పుడు కూడా నాకు వార్నింగ్ ఇస్తున్నావే నువ్వు, కానీ నీ కొడుకుని చంపేస్తా అంటున్నా కూడా నువ్వు వాళ్ళని ఏం అనట్లేదు అని నసీం అంటాడు. నసీం, ఇన్ని రోజులు నువ్వు ఎన్ని పెదవ పనులు చేసినా ఇంకా ప్రాణాలతోనే ఉన్నావు అంటే దానికి కారణం నా కొడుకువి అని. వాడెవడో అండ చూసుకొని రెచ్చిపోతున్నావు కదా, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నువ్వు నా గొంతు మీద కత్తి పెట్టి వైష్ణవిని చంపడానికి వచ్చావనే సంగతి రావణ్కి తెలిసిన మరుక్షణం ఈ భూమి మీద నిన్ను కాపాడడం ఎవడి తరం కాదు. నువ్వు నా కొడుకు అనే ఒకే ఒక కారణంతో రావణ్ ఇన్ని రోజులు నిన్ను ఏం చెయ్యకుండా వదిలేశాడు. ఇప్పుడు కానీ ఈ విషయం తెలిసింది అంటే నీతో పాటు ఈ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కడికి తల పక్షిరాజులకు ఆహారంగా మారిపోతాయి. పూడ్చడానికి కాదు కదా, కనీసం కాల్చడానికి కూడా లేకుండా ముక్కలు ముక్కలుగా గద్దలకు రాబందులకు ఎర అయిపోతారు. నజీం ఈగో హట్ అయ్యి అబ్బాజాన్ గొంతు కోసేస్తాడు. రామ్ మరియు రోహిత్ కోపంగా లేవాలని చూస్తారు కానీ రాజీవ్ వెంటనే వైషు గన్ గురిపెట్టి మీరు లేస్తే దీన్ని చంపేస్తా అని బెదిరిస్తాడు. అబ్బాజాన్ కింద పడి గిలగిలాడుతుంటే నసీం కోపంగా ఇప్పుడు కూడా ఆ రావణ్ గాడినే వెనకేసుకొస్తున్నావు కదా అని మరొకసారి గొంతు కోస్తాడు నజీం. అబ్బాజాన్ ఊపిరి ఆగిపోయాక నజీం కోపంగా చచ్చాడు నా బాబు అని ఎగురుతూ ఉన్నాడు. నజీం వైషు వైపు చూసి ఏ ఉన్నావే, ఫోటోలో చూసినప్పుడే నీ మీద విపరీతమైన కోరిక కలిగింది. ఇప్పుడు నిన్ను డైరెక్ట్గా చూస్తుంటే నాకు ఇంకా ఆగట్లేదు. ఆ రావణ్ గాడికి పెళ్ళాన్ని నేను ఎంగిల్ చేయబోతున్నానని ఊహించుకుంటుంటేనే నాటు గంజాయి మొక్కని తిన్నట్టుగా ఉంది. ఈ రోజు నా నుంచి నిన్నెవరూ కూడా కాపాడలేరు అని వైషు దగ్గరకు వెళ్తుంటాడు నసీం. వైషు పారిపోకుండా రెండు చేతులు పట్టుకొని నిలబెట్టారు రౌడీలు. నజీం తన చేతిలో ఉన్న పౌడర్ని పీల్చుకుంటూ మత్తెక్కిన మృగంలా వైషు దగ్గరికి వెళ్తూ ఉంటే ఇల్లంతా ఏదో మూలుగుతున్న శబ్దం వస్తుంది. ఏంట్రా ఆ సౌండ్, ఎవడు చేస్తుంది అని అంటాడు రాజీవ్. అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటుంటారు, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని. ఓం ఖడ్గధారిణి చండికే కాలరాత్రి మహామాయి జ్వల జ్వల మహాశక్తి బలప్రదాయిని ప్రబోధయ మాం ఓం హ్రీం క్లీం చాముండాయై నమః మంత్రాలు చదువుతున్న శబ్దం వినిపిస్తుంటే ఇంటి లోపల బయట అంతా కూడా నల్లని పొగ అలుముకుంటుంది. బలమైన గాలి బయట నుంచి విసురుగా ఇంటి లోపలికి వస్తుంటే సామాన్లు పైకెగురుతుంటాయి. ఆ శబ్దం కింద పడి ఉన్న మల్లిక నుంచి వినబడుతుంటే అందరూ కూడా ఆమెనే చూస్తుంటారు. ఆమె శరీరం కింద నుంచి గాల్లోకి పైకి తేలుతూ కళ్ళు మూసుకుంటే పెదాలు మాత్రం మంత్రాన్ని పలుకుతున్నాయి. ఓం క్రోధేశ్వరి చండికా ఘోర రూపిణి గ్రహం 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 కళ్యాణి కాలరాత్రి శోషయ శోషయ ప్రాణాన్ హర హర హృదయాన్ జ్వాల జ్వాల క్రూర కాంతారే ఓం ఫట్ స్వాహ అని పెద్దగా అరుస్తూ రెండు కళ్ళు తెరుస్తుంది. ఆమె కళ్ళు అగ్నికాంత కిరణాలా మెరుస్తుంటే కంటి నుండి మొదలైన నల్లని ఘాట్లు ముఖమంతా కూడా చీల్చుకుంటూ వస్తుంటే ఒక్కసారిగా ఆ అని అంటూ పెద్దగా అరుస్తుంది. ఆమె అరిచిన అరుపుకి కొందరు ముక్కలు ముక్కలుగా తెగపడుతుంటే మరికొందరు ఎగిరి ఇంటి బయట పడుతున్నారు. వైషు ఒక దిక్కుకు, రామ్ ఒక దిక్కుకు, రోహిత్ ఒక దిక్కుకు ఎగురుతూ ఇంటి బయట పడడంతో ముగ్గురు స్పృహ కోల్పోయారు.
నసీంకి ఒక్కసారిగా మత్తంతా కూడా దిగిపోయింది. వెంటనే బయటకు వెళ్ళిపోవాలని చూస్తాడు. కానీ తెగిపోయిన మనుషుల భాగాలను అతని ఎదురుగా పడతాయి. రాక్షసమాత కళ్ళు తెరవగానే ఆమె కళ్ళు అగ్నికాంత కిరణాల్లా మెరుస్తున్నాయి. ఆమె దాటికి చుట్టూ ఎవరూ నిలబడలేకపోయారు. తన శరీరం నుంచి చిన్న చిన్నగా కొమ్ములు బయటకు వస్తుంటే నిలబడలేక వంగిపోతూ జంతువు కూర్చున్న మాదిరిగా నాలుగు కాళ్ళ మీద నిలబడి రక్తం వాసన ఎటు నుంచి వస్తుందో అని ముక్కులు ఎగరేసి మరి పీలుస్తోంది. పూర్తిగా రాక్షసమాతలా మారిపోయిన తర్వాత కనబడిన రౌడీల మీద ఎగిరిపడి వాళ్ళ శరీర భాగాల్ని పీకు తింటూ రక్తాన్ని కడుపు నిండా తాగుతూ వెళ్తోంది. ఆమెను అలా చూస్తూ ఉంటే అక్కడ ఉన్న అందరికీ భయంతో గగ్గోలు పెడుతున్నారు. రాజీవ్ వెనక్కి దాక్కుని వైష్ణవిని చంపాలని ఆమె కోసం చూస్తుంటే గార్డెన్లో స్పృహ తప్పి పడిపోయి ఉంది. ఇదే సరైన అవకాశం అని వెంటనే తన దగ్గర ఉన్న గన్ ఆమె గురిపెట్టి షూట్ చేయగానే ఒక్కసారిగా మల్లిక వచ్చి అతనికి ఎదురుగా నిలబడుతుంది. ఆ బుల్లెట్ ఆ రాక్షసికి తగిలేసరికి కోపం ఎక్కువై రాజీవ్ని ఎత్తి అవతలకు విసిరేస్తుంది. రాజీవ్ ఆ కోట అవతల ఉన్న ఒక చిన్న నదిలో పడతాడు. నసీం ఎలాగోలా బ్యాక్ సైడ్ గోడెక్కి తప్పించుకుంటాడు. మల్లిక చుట్టూ చూసుకొని నేరుగా వైషు దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. వైష్ణవి ముఖం చూస్తుంటేనే ఆ రాక్షసికి కోపం తన్నుకొస్తుంది. మల్లిక కోపంగా వైష్ణవి గొంతు పట్టుకొని పైకి లేపుతుంది. వైషు స్పృహ తప్పి పడిపోవడంతో తనకి ఇవేమీ తెలియట్లేదు. మల్లిక వైష్ణవి మెడ మీద కొరకబోతూ ఉంటే వెంటనే రోహిత్ దాని మీద పడి పక్కన పడేస్తాడు. మల్లిక ముక్కు పుటాలు ఎగరేస్తూ రోహిత్ని కోపంగా చూస్తుంది. రోహిత్ మాత్రం తలకు దెబ్బ తగిలినా కూడా వైషుకి అడ్డుగా నిలబడతాడు. మల్లిక ఎగిరి రోహిత్ మీద పడి అతని మెడ మీద కొరకబోయి ఆగుతుంది. అతని మెడ కొరకకుండా రోహిత్ని పక్కకి విసిరేస్తుంది. రోహిత్ ఎగిరి అల్లంత దూరాన పడతాడు. మల్లిక కోపంగా వైషు మెడ మీద కొరకడానికి ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడే బలమైన గాలి వేగంగా తగలడంతో వైషు మెడలో ఉన్న తాళి బయటకు కనిపిస్తుంది. రావణ్ కట్టిన తాళిని చూసి మల్లిక కోపం నశాలానికి చేరుకుంటుంటే పెద్దగా అరుస్తూ ఆమెను చంపాలని మెడ మీద కొరకబోతూ ఉంటే ఆ తాళి మల్లిక నోటికి తగులుతుంది. తాళి మల్లికకి తగలగానే ఎగిరి పక్కన పడుతుంది. రోహిత్ షాక్ అయి చూస్తున్నాడు ఆ సంఘటనను. మల్లిక లేచి మెల్లగా వైషు దగ్గరికి వెళ్ళి ఆ తాళిని చూడగానే ఆ తాళి బిళ్ళలు ఓపెన్ అయి ఒక దాని మీద వైషు ఫోటో ఉంటే మరొక దాని మీద రావణ్ ఫోటో ఉంది. రావణ్ ఫోటో కనబడగానే మల్లికలో కోపంతో పాటు భయం కూడా కొట్టొచ్చినట్టుగా కనపడుతోంది. మల్లిక కోపంగా ఆ తాళి పట్టుకోవాలని చూస్తుంది. కానీ రావణ్ చిన్న చిన్న కారణాలకే మనుషుల్ని ఎంత కిరాతకంగా చంపుతాడో దగ్గర నుంచి చూసింది కాబట్టి వైషు మీద చెయ్యి వేసే ధైర్యం చేయలేకపోయింది. రాక్షసి నిద్ర లేచినా కూడా తన లోపల అంతా ఒకటే సంఘటన కనబడుతోంది. మల్లికలో మేలుకుంటున్న రాక్షసి వైషుని కోపంగా చూసినందుకే రావణ్ ఆమె చేతి మీద షూట్ చేయడమే కాకుండా చావు చివరి అంచుల వరకు తీసుకెళ్లి నరకం చూపించాడు. రావణ్ కోపంగా నీ వల్ల కానీ లేదా నీ ఒంట్లో పెరుగుతున్న రాక్షసి వల్ల కానీ వైషు తల నుంచి చిన్న వెంట్రుక ఊడినా సరే నిన్ను బ్రతికించడం కాదు కదా, నీ రాక్షస జాతి మొత్తాన్ని కలిసి వచ్చినా కూడా నేను పెట్టే చిత్రవద నుంచి నిన్నెవరూ కాపాడలేరు. ఒక్కటి గుర్తుంచుకో, నీలో ఎంత పెద్ద రాక్షస అయినా ఉండొచ్చు, అది పూర్తిగా నిద్రలేచిన రోజు దానికి ఇది గుర్తు చేయి. నువ్వు ఎంత పెద్ద రాక్షసైనా సరే వైష్ణవి మొగుడు రావణాసురుడు దేవతల్ని ఓడించగలడు. అలాగే తన దారికి అడ్డం వస్తే తోటి రాక్షసుల్ని కూడా కిరాతకంగా చంపగలడు. జాగ్రత్తగా గుర్తు చేసుకుంటూ ఉండు. మల్లికకి అది అంతా గుర్తొస్తుంటే వైషు నుంచి దూరం జరుగుతుంది. రోహిత్ మనసులో రావణ్ కట్టిన తాళిని చూసి ఆ రాక్షసి ఎందుకు ఏమీ చేయలేక వెనక్కి వెళ్ళింది. ఈరోజు వైషు బర్త్డే అని తెలిసి కూడా రావణ్ ఎందుకు ఈరోజు ఇక్కడ లేడు, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అనుకుని రావణ్ రూమ్లోకి వెళ్ళాలని అని నిర్ణయించుకుంటాడు. రోహిత్ లోపలికి వెళ్తుంటే గుట్టలుగా పడి ఉన్న శరీర భాగాలన్నీ కాలుతో పక్కకి నెట్టుకుంటూ పైకి వెళ్తాడు. రోహిత్ ఎంత ట్రై చేసినా కూడా ఆ డోర్ ఓపెన్ అవ్వట్లేదు. అది కేవలం రావణ్ మాత్రమే తీయగలిగేలా లాక్ డిజైన్ చేస్తుంది. ఛ, ఇప్పుడు లోపలికి ఎలా వెళ్ళాలి అని అనుకుంటుంటే లోపలేదో గ్లాస్ పగిలిన సౌండ్ వస్తుంది. గ్లాస్ పగిలిన సౌండ్ రాగానే తనకు ఒక ఆలోచన వచ్చి వెంటనే ఆ ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్తాడు. రావణ్ గది కిటికీ అద్దం ఒకటి పగిలి కనపడడంతో పక్కనే ఉన్న పైప్ పట్టుకొని పైకెక్కి కిటికీ అద్దం తెరిచి లోపలికి వెళ్తాడు. రోహిత్ లోపలికి వెళ్ళి చూడగానే ఒక చిన్న సైజ్ లైబ్రరీనే కనపడింది. డివోషనల్ బుక్స్ నుంచి చందమామ కథల వరకు దాదాపు బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి. గోడకు వేలాడుతున్న వాళ్ళ అమ్మగారి ఫోటో చూస్తుంటే రోహిత్ కూడా బాధపడతాడు. మీకు ఆ రోజు అలా జరగకపోయి ఉండుంటే ఈరోజు రావణ్ మరోలా ఉండేవాడండి అని అనుకొని రూమ్ మొత్తం చెక్ చేస్తాడు. రావణ్ రూమ్ అంతా కూడా సింపుల్గా కొంచెం చిన్నగా ఉంది. తనకు కావాల్సినదేది అక్కడ కనపడటం లేదు. వాళ్ళ అమ్మ ఫోటో ముందు రావణ్ డైరీ అయితే కనిపించింది కానీ వేరే వాళ్ళ డైరీ చదవకూడదు అని ఏదైనా దొరుకుతుందేమో అని మొత్తం చూస్తాడు. కానీ ఏమీ దొరకట్లేదు. ఏమీ దొరక్క రోహిత్ డిసప్పాయింట్ ఫీల్ అవుతూ వెనక్కి వెళ్ళాలనుకుని కిటికీ దగ్గరికి వెళ్తాడు. కానీ ఎందుకో డౌట్ వచ్చి వెనక్కి తిరుగుతాడు. రావణ్ రూమ్ చూడటానికి చాలా చిన్నగా ఉంది. ఇంత పెద్ద ఇల్లు కట్టించుకున్న రావణ్ ఈ చిన్న రూమ్లో ఉండటం ఏంటి అని అనుకుని లోపలికి వెళ్ళి మరోసారి జాగ్రత్తగా చూస్తాడు. తను అనుకున్నట్లుగానే ఫ్లోరింగ్ని కాలుతో తన్నుతుంటే అర్థమవుతుంది కింద ఏదో రూమ్ ఉంది అని. కిందకి ఎలా వెళ్ళాలని చూస్తూ ఉంటే రావణ్ వాళ్ళ అమ్మగారి ఫోటో తగిలించిన గోడ భాగం కొంచెం వెనక్కి ఉన్నట్లుగా అనిపించడంతో వెళ్ళి దాన్ని వెనక్కి నెడతాడు. అది డోర్ లాగా ఓపెన్ అవ్వడంతో కిందకి వెళ్ళడానికి మెట్లు కనబడ్డాయి. రోహిత్ వెంటనే కిందకు వెళ్ళి చూడగానే అక్కడ ఉన్నదంతా చూసి ఒక క్షణం రోహిత్ మెదడు మొద్దుబారిపోయింది. అక్కడ ఉన్న రూమ్ అంతా కూడా వైషు గురించిన విషయాలు మాత్రమే ఉన్నాయి. చిన్నప్పటి వైషు ఫోటోల నుంచి రోహిత్తో పెళ్లిలో కూర్చునే వరకు వైషు ఎలా ఉందో అన్నీ కూడా ఫొటోస్ తగిలించున్నాయి. వైషు జన్మ నక్షత్రం నుంచి తన గోత్రం, తన జాతకం మొత్తం అంతా కూడా ఆ రూమ్లో కనబడుతోంది. వైషుని చంపాలని మిషన్ ఈషా వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఆథరైజ్ చేస్తున్నారు, ఎప్పుడు అటాక్ చేయబోతున్నారు అని మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు వైషు పుట్టినరోజున మల్లిక రాక్షసిలా మారిపోతుందని, ఇంటికి వచ్చిన రౌడీల్ని ఆ రాక్షసి చంపేస్తుందని, ఆ తర్వాత వైషుని కూడా చంపడానికి ప్రయత్నిస్తుందని, తను కట్టిన తాళి వల్ల ఏం చేయలేకపోతుందని కూడా అక్కడ బోర్డు మీద రాసి ఉంది. వైషుకి తర్వాత ఎలాంటి ప్రమాదాలు రాబోతున్నాయి, ఎటు నుంచి రాబోతున్నాయి అన్నీ ఒక గోడ మీద మొత్తం ఫోటోలతో అలాగే మార్కర్తో రాసిన గుర్తులతో నింపేశాడు. అలాగే మరో మాట అక్కడ రాసుంది. ఏంటంటే ఆనాడు లక్ష్మణ రేఖను దాటి రావణుడు ఎలా అయితే లోపలికి వెళ్ళలేకపోయాడో అలాగే అసురుల అధిపతి అయిన రావణుడు కట్టిన తాళి స్త్రీ మెడలో ఉండగా ఏ రాక్షసులు కూడా ఆమెకి హాని చేయలేరు, ఆమె దగ్గరకు కూడా వెళ్ళలేరు. రోహిత్కి అప్పుడు అర్థమవుతుంది రావణ్ కట్టిన తాళి ఉండగా ఏ రాక్షసులు కూడా ఆమెను ఏం చేయలేరని. అంటే ఈ రావణే మరలా రా పుట్టిన రావణాసురుడా? రోహిత్ మనసులో. అంటే రావణ్ తన మెడలో తాళి కట్టింది తనని ప్రేమించి కాదు, మనుషుల నుంచి కాపాడడానికి రావణే నిలబడ్డాడు. రాక్షసుల నుంచి కాపాడడానికి తను కట్టిన తాళిని అడ్డంగా నిలబెట్టాడు. అంటే రావణ్కి మొత్తం తెలుసు, ఎందుకు జరుగుతున్నాయో తెలుసు, ఆల్రెడీ జరిగిపోయినవి తెలుసు, ఏం జరగబోతోందో కూడా తెలుసు. వైషు రావణ్ ఇంట్లో ఉంటే శత్రువులు కూడా వెనకడుగు వేస్తారు, కానీ నాతో పెళ్లి క్యాన్సిల్ చేసి తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకున్నాడు. వైషు రావణ్ భార్య అయితే రాక్షసులు తనని ఏం చేయలేరని తన మెడలో తాళి కట్టి కాపురం చేయకుండా తనని కాపాడుకుంటూ వస్తున్నాడు. కావాలని మిషన్ ఈషా వాళ్ళని తన ఇంట్లోకి రప్పించి అందరినీ చంపుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు కూడా వైషు పుట్టినరోజు అంతా ప్లాన్ చేసి ప్రాబ్లం వచ్చిందని వెళ్ళిపోయాడంటే రావణ్కి ముందే తెలుసు వైషు పుట్టినరోజున ఆ రాక్షసి బయటకు వస్తుందని. అందుకే సెక్యూరిటీ కూడా టైట్ చేయకుండా వైషుని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. రావణుడికి రాజతంత్రాలు ఎంత బాగా తెలుసో ఇప్పుడు బాగా అర్థమవుతోంది. వైషుని ఎరగా చూపించి శత్రువులను అంతం చేస్తున్నాడు. మరో పక్క వైషుకి ఏం కాకుండా కాపాడుకుంటున్నాడు. ఆ రావణుడి తెలివి పది తలల్లో ఉంటే ఈ రావణ్ తెలివి ఒళ్ళంతా ఉంది. కానీ ఇదంతా రావణ్ ఎందుకు చేస్తున్నాడు? వైషు మీద ప్రేమ లేనప్పుడు ఎవరి కోసం చేస్తున్నాడు ఇదంతా? ముక్కు మొహం తెలియని వైషు కోసం ప్రాణాల్ని సైతం రిస్క్లో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకోసం చేస్తున్నాడని చూస్తూ ఉంటే బోర్డు మధ్యలో ఒక చిన్న పేపర్ ఎగురుతుంటే దాని కింద తొలి అడుగు అని కనబడుతుంది. రోహిత్ వెంటనే దాన్ని తీసి చూడగానే దాని మీద తొలి అడుగు దేవమ్మ, నీకోసం మొదలుపెట్టిన ఈ యుద్ధం అని రాసుంది. దేవమ్మ అంటే ఎవరు అనుకుంటూ ఉండిపోతాడు రోహిత్. కథ ఇంకా ఉంది. మరి దేవమ్మ ఎవరు? రావణ్ ఎవరి కోసం యుద్ధం చేస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.